హాయ్ అండి, మీరు చూస్తుంది the Logic Hub Telugu YouTube channel. ఈ ఛానల్ భక్తులకి, అతివాదులకి, అతీంద్రియ శక్తులు నమ్మేవారికి కొంత ఇబ్బంది కలిగిస్తుంది. అలాగే నాస్తికులకి, హేతువాదులకి, మానవవాదులకి ఇష్టాన్ని కూడా కలిగిస్తుంది. చూద్దాం ఏ మేరకు మనం భక్తులను సంతృప్తిపరచగలము.
హేతువాదం. హేతువాదం అంటే ఏ విషయాన్నైనా తర్కం, వివేకం, శాస్త్రీయ దృక్పథం ఆధారంగా మాత్రమే అంగీకరించడం లేదా నిర్ణయించడం. మూఢనమ్మకాలు, సాంప్రదాయాలు కేవలం విశ్వాసం ఆధారంగా కాకుండా సాక్ష్యాలు మరియు రుజువులను హేతువాదం కోరుతుంది. నాస్తికవాదం దేవుడు, అతీంద్రియ శక్తులు ఉన్నాయనే విశ్వాసాన్ని ఖండించడం లేదా తిరస్కరించడం. దేవుడు, దేవుడి ఉనికిని నమ్మని వ్యక్తిని నాస్తికుడు అంటారు. మానవవాదం మానవుల విలువ, గౌరవం, సామర్థ్యంపై దృష్టి సారించే ఒక ఆలోచన విధానం. మానవులే వారి సొంత జీవితాలను మెరుగుపరుచుకోవడానికి, సమస్యలను పరిష్కరించడానికి తగిన శక్తి, బాధ్యతను కలిగి ఉంటారని నమ్ముతుంది. నైతికత, విలువలు, మొలారిటీ అండ్ వాల్యూస్ దైవిక మూలం దేవుడు లేదా అతీతమైన శక్తి నుండి కాకుండా మానవ అనుభవం నుండి, హేతువు నుండి ఉత్పన్నమవుతాయని నమ్ముతారు.
హేతువాదం, నాస్తికవాదం, మానవవాదం ఈ మూడు పరస్పరం సంబంధాన్ని కలిగి ఉంటాయి. హేతుబద్ధంగా ఆలోచించే వ్యక్తులు నాస్తికులుగా మారే అవకాశం ఎక్కువ. అలాగే హేతువాదులు మానవవాదులుగా, నాస్తికవాదులు కూడా మానవవాదులుగా మారే అవకాశం ఎక్కువ.
అందరికీ కాకపోయినా కొందరికైనా నా కంటెంట్ నచ్చే ఉంటుంది. ఆ కొందరైనా లైక్, సబ్స్క్రైబ్ అండ్ మన వీడియోని షేర్ కూడా చేయండి. చూద్దాం, మీ సపోర్ట్ ఉంటే ఇంకొన్ని వీడియోలు కానీ ఇంకొన్ని లైవ్ చేసే అవకాశం ఉంది. Thank you very much to watching my videos.